Hi friends, welcome to మన RATNAM COMPETITIVE channel. Friends, ప్రతి ఒక్కరూ కూడా మీరు ఒకవేళ క్రొత్త వారైతే వెంటనే సబ్స్క్రైబ్ చేసి బెల్ సింబల్ మీరు క్లిక్ చేయండి. అలాగే ఇక్కడ సిన్సియర్గా చదివేటువంటి అభ్యర్థులైతే మీరు దయచేసి DSC aspirants అభ్యర్థులు చక్కగా ప్రతి ఒక్కరు కూడా మీరు మీ సబ్జెక్ట్ని పూర్తి స్థాయిగా మీరు చదవండి. అలాగే మనం అద్భుతంగా ప్రాక్టీస్ మెటీరియల్ దాదాపుగా మన యొక్క బ్యాచ్లో, రత్నం సార్ యొక్క బ్యాచ్లో ప్రాక్టీస్ మెటీరియల్ తీసుకున్నటువంటి వారు గ్రూపులో యాడ్ చేసి నేను వారిని దాదాపుగాను ఒక 30,000 వరకు క్వశ్చన్స్ అండి, క్వశ్చన్స్ ప్రాక్టీస్ అనేది అకాడమీ పుస్తకాల ఆధారంగా చక్కగానే ప్రాక్టీస్ పెడుతున్నా. కంటెంట్ చదివిన తర్వాత ప్రాక్టీస్ జరుగుతుంది. సో అది సిన్సియర్గా ఉన్నటువంటి అభ్యర్థులైతేనే మరి జాయిన్ అవుతారు. సో ఈరోజు వచ్చినటువంటి కీలకమైన విషయం ఏంటి అంటే, సో మీకు 2 రోజుల్లో నాకు తెలిసినంత వరకు సాధ్యమైనంత వరకు రేపు ఎల్లుండ ఈ యొక్క విషయాలను కూడా మీకు పేపర్లోను న్యూస్లోను వస్తాయండి. అంటే ఇక్కడ ప్రపోజ్డ్కు సంబంధించినటువంటి విద్యాశాఖకైతే కొన్ని విషయాలు వచ్చాయి. గతంలో ఉన్నటువంటి మనకి జీవో నంబర్ 117 ద్వారాగా సెక్షన్స్ అనేది ఉన్నాయండి. 6వ తరగతి నుంచి 10వ తరగతికి ఇక్కడ మనకి సెక్షన్స్ ఇవ్వటంతో గతంలో ఉన్నటువంటి SGT పోస్టులు తగ్గాయి. మరియు హై స్కూల్ పోస్టులు కూడా మనకి ఇక్కడ చూసుకుంటే సెక్షన్స్ వారీగా తగ్గినటువంటి పరిస్థితి. ప్రస్తుతం ఇప్పుడు ప్రపోజల్గా వచ్చింది ఏది అంటే, సో ఈ సెక్షన్స్ అనేది తీసివేయడం జరిగింది. మొదటిసారిగా ఇప్పుడు ప్రస్తుతం అయితే 117ని మినహాయించి ఈరోజు అండి, ఈరోజు 117ని మినహాయించి ఇక్కడ 6th class నుంచి 10th class వరకు మరల రోల్ నంబర్స్తో రోల్ నంబర్ ప్రకారంగాను ఇక్కడ మొత్తం అంటే 200 మంది అండి. దాదాపుగా 200 మంది గనక ఉంటే ఆ స్కూల్లో ఉండవలసినటువంటి మరి మాస్టార్ల సంఖ్య హెచ్ఎంతో సహా చూసుకుంటే 9 మంది అండి. ఎంతమంది? 200 మంది విద్యార్థులు ఉన్నటువంటి ఆ చోటన ఒక హెచ్ఎం పీఈటీతో సహా మొత్తం చూసుకుంటే 9 మంది. ఇది రోల్ నంబర్స్తో ఈరోజు వచ్చినటువంటి అప్డేట్. మ్యాక్సిమం కనుక మనం చూసుకుంటే దాదాపుగా 1161 నుంచి 1200 మంది అండి. 1200 మంది కనుక అక్కడ ఉన్నట్లయితే మొత్తం ఆ స్కూల్లో ఉన్నటువంటి ఇక్కడ మాస్టర్లు విలువ దాదాపుగా మాస్టర్లు అంటే ఉపాధ్యాయులు ఉండవలసినటువంటి సంఖ్య 44. ఇది ఎప్పుడుది అని అంటే కనుక జీవో నంబర్ 117 రద్దు చేయటంతో సో వస్తున్నటువంటి కీలకమైనటువంటివి అంటే ఇక్కడ చాలామంది అభ్యర్థులకు అర్థం కావాల్సిన విషయం ఏంటంటే DSC notification అయితే వస్తుంది, పోస్టుల వివరాలు కూడా వస్తున్నాయి. రెండోదిగా DSCకి సంబంధించి జీవో నంబర్ 117 గురించి అయితే చాలా కీలకంగా విద్యాశాఖ జీవో నంబర్ 117 రద్దు చేస్తే, సో రద్దు చేయటం ద్వారాగా ఎక్కడ ఎంతమంది పిల్లలకు సో ఉపాధ్యాయులు అనేది ఉండాలి అన్నది కూడా ప్రపోజ్డ్గా పెట్టినటువంటిది. నేను మీకు దీనికి సంబంధించి వచ్చినటువంటి నాకు సర్క్యులర్ కూడా నేను మీకు గ్రూప్లో వాట్సాప్లో మన బ్యాచ్ వాళ్ళందరికీ నేను అందుకని ముందు నుంచి కూడా అన్ని విషయాల్ని చాలా స్పష్టంగా మీకు చెప్తా ఉన్నా. అలాగే సో SGT అభ్యర్థులు మీరు నిజంగా చాలా అదృష్టవంతులే. స్కూల్ అసిస్టెంట్ అభ్యర్థులు మీరు నిజంగా చాలా అద్భుతమైనటువంటి అవకాశమే. సో మీరు ఎవరైతే సార్ నేను DSC అభ్యర్థిని సార్, ఖచ్చితంగా నాకు ఉద్యోగం కావాలి, సో నాకు SGT ఉద్యోగాన్ని సాధించాలి, సో నిజంగా లక్ష్యం అండి. ఇప్పటికీ మీరు నేను చెప్పినటువంటి ఇక్కడ ఈ సెక్షన్స్ విధానాన్ని రద్దు చేసి రోల్ నెంబర్స్ విధానం ఈరోజే చాలామందికి తెలియదు, మీకు 2-3 రోజుల్లో న్యూస్ వస్తుంది, చూసుకోండి. ఎందుకంటే నేను ఇంతలాగా ప్రతి విషయాన్ని తెలుసుకుని నేను మీకు చెబుతూ ఉన్నా. సో మీకు బయట రాజకీయ నాయకులు కూడా రాలేనటువంటి ఈ ప్రతి విషయాన్ని కూడా చెప్తున్నామండి. సో ఆలోచన చేసుకోండి మిత్రులారా. అలాగే సార్ నేను DSC aspirant in sir, నాకు మీ యొక్క గ్రూపులో జాయిన్ అవ్వాలి సార్, సో will be condition అండి, నిజంగా హార్డ్ వర్క్ చేయగలుగుతాను, నాకు DSC నాకు లక్ష్యం అనుకుంటేనే జాయిన్ అవ్వండి. సో యాప్ల్లో చాలామంది ఆన్లైన్ కోర్సుల్లో తీసుకుని ఆన్లైన్ విధానాల్లో అనుసరిస్తూ నష్టపోయినటువంటి అభ్యర్థులు మీరే గుర్తుపెట్టుకోండి, అర్థమైందా? సో మనం ఆన్లైన్లో తక్కువ వస్తుంది కదా అనుకుంటే సైబర్ నేరాల ద్వారాగా సో వీరు ఎంతగా నష్టపోయారు అన్నది కూడా ఆలోచన చేసుకోండి. నేను మీకు మంచి కోసం చెప్తున్నా, లక్ష్యాన్ని నిర్దేశించి చెప్తున్నా. సో అది కూడా DSC అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళే. సో నాకు ఒక్కొక్క పోస్ట్కి 1:1 రేషియో నాది, నా గ్రూప్లో ఉన్న ప్రతి ఒక్కరిని 1:1 రేషియో. సో ఆల్రెడీ SGT వాళ్ళకి, సోషల్ వాళ్ళకి, తెలుగు వాళ్ళకి, ఇంగ్లీష్ వాళ్ళకి, హిందీ వాళ్ళకి, ఫిజిక్స్, బయాలజీ అందరికీ నేను టాస్క్ ఇచ్చానండి, సబ్జెక్ట్ ఇచ్చాను, చదివిస్తున్నాను. ఎందుకంటే ఇక్కడ నాకు సబ్జెక్ట్ అయిపోవాలా, ప్రాక్టీస్ అయిపోవాలా, ఇన్ఫర్మేషన్ ఇన్ఫర్మేషన్ సబ్జెక్ట్ సబ్జెక్ట్ది. సో ఆలోచన చేసుకోండి మిత్రులారా, ప్రతి ఒక్కరు ఇంత కీలకంగా కూడా నేను మీకు ప్రతి విషయాన్ని చెప్తా ఉన్నాను. సో మీకు ఇన్ఫర్మేషన్ కావాలి, సబ్జెక్టు కావాలి, అర్థమైందండి? ప్రతి ఒక్కరు క్రింద స్క్రోలింగ్ అవుతూ ఉన్నటువంటి వాట్సాప్ నంబర్కి మెసేజ్ మాత్రమే పెట్టండి. సో దయచేసి సిన్సియర్ అభ్యర్థులైతేనే మీరు పెట్టండి. ఏదో సరదా కోసం పెడుతున్నాం సార్, కామెడీ కోసం పెడుతున్నాం, తెలుసుకుందాం, ఇలాంటి వేస్ట్ అండి. నేను ఒకటే డైలాగ్ ఉంటుంది, సింగిల్ డైలాగ్. ఈ రత్నం సార్ మీరు DSC అభ్యర్థి అనుకుని నేను మీకు పెట్టాను. కొంతమంది కింద నెగిటివ్ కామెంట్లు ఉంటాయండి, అఫ్కోర్స్ అయినా మీరు పెద్దగా ఎవరి పట్టించుకోకండి. ఓకే, సో మన స్ట్రైట్ ఫార్వర్డ్, మన ఫార్వర్డ్ అంతా ఒకటే, నువ్వు సాధించాలి. అందులో కొంచెం లేట్ అవుతుంది, అర్థమైందా? లేట్ అవుతుంది. నేను ఆల్రెడీ అన్ని జిల్లాలకు సంబంధించి సర్వే చేస్తున్నా. అన్ని జిల్లాలకు సంబంధించి కూడా పోస్టులు ఎక్కడ పెరుగుతున్నాయో, సో ఆ పోస్టులు పెరుగుతున్నటువంటి విధానాన్ని, సో అక్కడ ఉన్నటువంటి అభ్యర్థులు ఎంతమంది ఉన్నారు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, అలాగే ఈడబ్ల్యూఎస్, పిహెచ్ క్యాండిడేట్లు, ఓసీ అభ్యర్థులు. సో ఈ రిజర్వేషన్స్ ప్రాతిపదికన ప్రతి విషయాన్ని కూడా నేను చాలా చక్కగా సేకరించుకుంటున్నాను. అందుకనే గ్రూపులో ఉన్నటువంటి వాళ్ళకి ఎప్పటికప్పుడు కూడా నేను చెప్తూ ఉన్నా. సో అభ్యర్థులు ఆలోచన చేసుకోండి. సో ఎలాగో మీరు చూస్తున్నారు కదా, 2 రోజులు 3 రోజులు కనుక చూస్తే మీకు ఆల్మోస్ట్ నాకు తెలిసి ఈవినింగే రావచ్చు, చెప్పలేము. సో రేపు రావచ్చు, ఎల్లుండి రావచ్చు. సో ఈ DSC అప్పుడు అనుకుంటారు, రత్నం సార్ మీరు చెప్పింది కరెక్టే, మీరు చెప్పిన తర్వాత వస్తుంది. సో నెగిటివ్గా మాట్లాడేటువంటి వాళ్ళకి తెలియదండి. సో నేను చెప్తున్నా కొంచెం లేట్ అవ్వచ్చు, కానీ అది ఎప్పటికైనా కానీ కొద్దిగా అటు ఇటు అయినా కానీ మనకి ఇక్కడ DSC notification అయితే కనుక వస్తుంది. సో ఈ క్రమంలో టెట్ గురించి ప్రభుత్వం చెప్తుంది, అది నేను చెప్పేది కాదు, ప్రభుత్వం చెప్తుంది. సాక్షాత్తు ప్రజాప్రతినిధులే మీకు త్వరలోనే అనౌన్స్ చేస్తారు. ఓకేనండి.